కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ హాట్ కామెంట్స్ చేశారు. డోర్నకల్ నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు తనను ఆహ్వానించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవో టెండర్ ప్రక్రియ లేకుండా మహబూబాబాద్ జిల్లా అయ్యగారిపల్లి శివార్లో ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు శంకుస్థాపన ఎలా చేస్తారని ఆమె మండిపడ్డారు. కురవి మండలం గుండ్రతి గుండ్రతిమడుగు పెద్ద తండాలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వంపై మండిపడ్డారు. గిరిజన మహిళా ప్రజాప్రతినిధిని అవమానించారని సత్యవతి రాథోడ్ విమర్శించారు. తనకు గిరిజన అవమానంపై శాసన మండలి చైర్మన్కు ఫిర్యాదు చేస్తానని ఆమె తెలియజేశారు.
ఇది దురదృష్టకరం. ఈరోజు నాకు ఎల్పీ మీటింగ్ ఉన్నా నేను నాకు ఆహ్వానం వస్తే నేనే పొంగులేటి గారికి గతంలో కలిసినప్పుడు మీరు డోర్నకల్ మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి మీద సమీక్షించట్లేరు, మీరు ఒకసారి వచ్చి సమీక్ష చేయండి, మమ్మల్ని పిలవండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం, అభివృద్ధికి మేము సహకరిస్తాం, తోడ్పాటును అందిస్తా అని చెప్పి నేను స్వయంగా చెప్పాను. అది రామచంద్ర నాయక్ సమక్షంలోనే. కానీ మాట వరుసకు ఒక ఆహ్వాన పత్రిక లేదు, పిలుపు లేదు.